హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్లు అనేది కూడా రైతులకు తెలియజేయడమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన ఛానల్ ద్వారా ఎటువంటి ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇక మన ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను.